పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం గోళ్లపాడులో పంట పొలాల్లో అగ్ని ప్రమాదం. ప్రమాదవశాత్తు మొక్కజొన్న పొలంలో చెలరేగిన మంటలు. సుమారు 15 ఎకరాల్లో సాగు చేసిన మొక్కజొన్న పంట పూర్తిగా దగ్ధమైంది. సుమారు 15 లక్షల ఖరీదు నష్టం వాటిల్లిందని అంచనా. ప్రమాదవశాత్తు జరిగిందా, కావాలనే ఎవరైనా చేశారా అనే కోణంలో విచారణ చేస్తున్నారు పోలీసులు.
మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
మమ్మల్ని తక్షణం ఆదుకోవాలి. మేము రేపొద్దున
మాకు
మాకు
పంట కోసుకునే వాళ్ళం.
దయచేసి ఈ పంట నష్టపరిహారం ప్రభుత్వం గుర్తించి దయచేసి మమ్మల్ని ఆదుకోవాలండి.
చర్య తీసుకొని కాపాడాలని.
లేదా మేము
తెలియని వ్యక్తులు నిప్పంటించారండి.
వ్యక్తులు
ఎవరో మాకు తెలియదు ఇంతవరకు.
ఎన్ని ఎకరాలు?
13-15 ఎకరాల దాకా
15
15 ఎకరాలు.
ఉంటుందండి.
ఎకరాల దాకా కాలిపోయిందండి.
13 నుంచి 15 ఎకరాలు పూర్తిగా బూడిదైపోయింది.
పూర్తిగా బూడిదైపోయింది.
చేను మీద కండలో ఇగో ఈ రకంగా కింద ఆరబోసినట్టు ఉన్నాయండి కండలో. మినిమం ఎకరానికి 1,00,000 రూపాయల పైన వస్తాయండి. తెలియని వ్యక్తులు 13 ఎకరాల పొలం తగలబడింది. వాళ్ళు ఉత్త చేనుకు వాళ్ళు పెడితే మా చేనుకు వచ్చి తగలబడ్డాయండి. జవాజీ వేణుబాబు, బత్తిని నచ్చియ, కందుల పూర్ణయ్య, బోడపాటి చిన్నకోటయ్య, ఆయన పేరు బాబు, మరి అది అంజి, ఆయన పుల్లి వెంకటేశ్వర్లు, పుల్లి వెంకటేశ్వర్లు చేలు మొత్తం అసలు కాలిపోయిన 2 రోజుల్లో కోద్దాం అనుకుంటున్నామండి.
చిన్నకోట బాబు అంజి. మాకు ప్రభుత్వం ఏదో ఒక
పంటకొచ్చింది. ప్రభుత్వం ఏదో రకంగా నష్టపరిహారం మాకు చెల్లించాలని మేము
నష్టపరిహారం ఏదో ఒకటి చెల్లించాలండి.
అసలు ఇలా ఒక్కరోజు కాదు, రేపు కోసుకుంటాం.
కోరుకుంటున్నాం.
రేపు
రేపు ఇంట్లో కోసుకున్నాం, చేతికి
రేపు పొద్దున
చేతికొచ్చిన పంట
వచ్చిన పంట మినిమం ఎకరానికి 1,00,000 పైన ఉంటుందండి.
కోసుకునేవాళ్ళం.
1,00,000 దాకా వస్తాయి ఎకరానికి మినిమం.
నోటికాడికి వచ్చిన పంట అన్యాయం
ఇప్పుడు
నోటికాడికి వచ్చింది.
అయిపోయింది.
మాకు నీళ్ళు అందక నానా అవసరాలు పడి, వెనక సిగ్గు తడి అందక అవస్థలు పడి,
రేత్రి బొగుళ్ళు.
ఇంజన్లో పెట్టి కూడా పెట్టుకున్నాం లాస్ట్కి, చివరి తడి రాకపోతే బాయిల నుంచి.
ఇంజన్లు పెట్టి నీళ్ళు పెట్టుకొని చివరి తడి వచ్చేసరికి అన్యాయం లాస్ట్లో మాకు అన్యాయం చేశారండి ఎవరు తెలియని వ్యక్తులు.